హాయ్ హలో అండి, welcome back to the channel. ఏంటి ఇది చూపిస్తుందా అనుకుంటున్నారా? వనభోజనాలండి. సో మీకు ఈ thumbnail చూడగానే అర్థమైపోయి ఉంటుంది. సో ఇలా మేమైతే పార్క్ అయితే వచ్చేసాము. ఇక్కడ పార్క్ అనే కానీ ఫుల్ ఆఫ్ ట్రీస్ అనమాట. ఇది కబ్బన్ పార్క్. సో ఇక్కడ ఫుల్ ట్రీసే ఉంటాయి. సో ఇక్కడైతే మేము ఒక ప్లేస్ అయితే ఏర్పాటు చేసుకుంటున్నాము. సో ఇలా రైడ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది వాటర్ రైడ్స్, బోట్ రైడ్స్ అని, సో పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి. ఇది పిక్నిక్ కమ్ వనభోజనాలు అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నాం కదా వాటర్, ఇందులో అయితే వాటర్ రైడ్స్ ఉన్న వాటర్ బోట్ రైడ్ ఉందన్నమాట. సో ఇలా మొత్తం ఎగ్జిబిషన్లో ఎలా ఉంటుందో అలా అయితే ఉన్నాయి. సో అన్నీ అయితే బాగా ఆడారు పిల్లలు. ఆడిన తర్వాత మేమైతే బోట్కి అయితే వెళ్ళిపోయామండి. సో ఇలా బోట్ అయితే తీసుకెళ్లారనమాట. ఒక 2 రౌండ్స్ తీసుకెళ్లారు. బాగుండింది. షార్ట్ టైం అయినా కూడా చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఫ్రెండ్స్ అందరితో కలిపి టోటల్గా ఒక 10 ఫ్యామిలీస్ వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుండింది. ఇంకా భోజనాలు అయితే చేసేద్దామని భోజనాల టైం అండి ఇది. భోజనాలు పిక్ అయితే పెట్టలేదు కానీ భోజనాలు అయితే చేసేసాము. ఇంకా తర్వాత స్ట్రెంత్ ఫుల్గా వచ్చింది మాకి. సో మా వాళ్ళైతే టగ్ ఆఫ్ వార్కి రెడీ అయిపోయారు పిల్లలందరూ. సో ఎవరు మేమా మేమా అన్నట్టుగా. ఇంకా మేమేం తక్కువ అని మేము కూడా ఆడేసాము ఒక ఆట. సో చూద్దామని. సో బాగానే ఆడామండి, పర్వాలేదు. సో మేమే గెలిచాము, మా టీం అయితే గెలిచింది. సో ఇలా అయితే మేము సరదాగా కొన్ని ఆటలు అయితే ఆడామన్నమాట. చాలా రోజుల తర్వాత, అంటే పిల్లలు అయ్యాక, పిల్లలు వచ్చాక ఇదే ఫస్ట్ టైం మేము ఇలా పిక్నిక్కి కానీ వనభోజనాలకు కూడా వెళ్ళడం. అలా అది కూడా 10 ఫ్యామిలీస్. సో ఇలా పిల్లలు అయితే చాలా ఆటలు అయితే ఆడారు. చాలా స్పేస్ ఉండింది. సో మేమైతే చాలా స్పేస్ ఉన్న చోటే కూర్చున్నాం అనమాట. ఇదేమో ఇంకా గర్ల్స్ వర్సెస్ బాయ్స్ అన్నట్టుగా జెంట్స్ వర్సెస్ ఉమెన్స్ అనమాట. సో ఆబ్వియస్లీ <laughs> మెన్స్ గెలుస్తారు, ఎందుకంటే వాళ్ళ స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంటుంది కదా. So anyway just for fun మేము ఇలా అయితే ఎంజాయ్ చేసాము. So thank you so much for watching. Please subscribe the channel.